ఈ శివలింగానికి ప్రాణం ఉంటుందట. లయకారుడు, ఆద్యంతరహితుడు, జ్యోతిస్వరూపుడు అయిన పరమేశ్వరుడు కొలువుదీరిన ఆలయాలు ఎన్నో. జ్యోతిర్లింగాలుగా, పంచరమాలుగా, సృష్టికి మూలాధారమైన పంచభూతాలకు ప్రతిరూపాలుగా ఇలా అంతటా వ్యాపించిన ఆ కైలాసనాథుడు ప్రాణమున్న శివలింగం రూపంలో కనిపించే అరుదైన క్షేత్రమే శ్రీకాళహస్తీశ్వరం. లయకారుడు, ఆద్యంతరహితుడు, జ్యోతిస్వరూపుడు అయిన పరమేశ్వరుడు కొలువుదీరిన ఆలయాలు ఎన్నో. జ్యోతిర్లింగాలుగా, పంచరమాలుగా, సృష్టికి మూలాధారమైన పంచభూతాలకు ప్రతిరూపాలుగా ఇలా అంతటా వ్యాపించిన ఆ కైలాసనాథుడు ప్రాణమున్న శివలింగం రూపంలో కనిపించే అరుదైన క్షేత్రమే శ్రీకాళహస్తీశ్వరం. దక్షిణ కైలాసంగా పిలిచే ఈ ఆలయ సందర్శనం మోక్షాన్ని కలిగిస్తుందని ప్రతీతి. సకల ప్రాణికోటికి ఆధారం ప్రకృతిలోని పంచభూతాలే. అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ పంచభూతాలకు అధిపతి పరమేశ్వరుడే. అందుకే స్వామి భూతనాథుడయ్యాడు. ఆ రూపాలతోనే 5 ప్రాంతాల్లో స్వయంభూగా కొలువుదీరాడు. పంచభూత స్థలాలుగా పిలిచే ఆ మహిమాన్వితమైన క్షేత్రాలే ఏకాంబరేశ్వరం, జంబుకేశ్వరం, అరుణాచలేశ్వరం, చిదంబరేశ్వరం, శ్రీకాళహస్తీశ్వరం. భూమి, జలం, అగ్ని, ఆకాశం, వాయువుకు ప్రతిరూపాలైన ఈ ఆలయాల్లో ఒక్కచోట మాత్రం ఆ నీలకంఠుడు ప్రాణమున్న శివలింగంగా వెలసి పూజలు అందుకుంటున్నాడు. అదే శ్రీకాళహస్తి వాయులింగం. శ్రీ అంటే సాలీడు, కాళం అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు అని అర్థం. తన పట్ల అపారమైన భక్తి కలిగిన ఈ మూడు ప్రాణులకు స్వామి మోక్షాన్ని ప్రసాదించి వాటి పేర్ల మీదే శ్రీకాళహస్తీశ్వరుడిగా పూజలు అందుకుంటున్న క్షేత్రంగానూ ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో స్వర్ణముఖి నదీ తీరాన కొలువైన ఈ స్వామి రూపం ఇతర శివలింగాలతో పోలిస్తే వర్తులాకారంలో కాకుండా కాస్త భిన్నంగా ఉంటుంది. జ్ఞానప్రసునాంబ సహిత శ్రీకాళహస్తీశ్వరుడు ఇక్కడ స్వయంభువుగా వాయువు రూపంలో ఏర్పడటం వెనుక పురాణాలు ఏం చెబుతున్నాయంటే, మోక్షప్రదాతగా ఓసారి వాయుదేవుడు కర్పూరంతో తయారు చేసిన లింగాన్ని పూజించి స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేశాడట. దానికి మెచ్చి ఈశ్వరుడు కరుణించి వాయుదేవుడు గాలి రూపంలో విశ్వమంతా ప్రతి ప్రాణిలోనూ నిండి ఉండేలా వాయుదేవుడు పూజించిన కర్పూర లింగం వాయులింగంగా ప్రసిద్ధి పొంది సామాన్యుల చేత పూజలు అందుకునేలా వరాలను ప్రసాదించాడట.
ఆ కర్పూర లింగమే వాయులింగంగా స్వయంభూగా ఇక్కడ ఏర్పడిందట. పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబగా పూజలు అందుకోవడం వెనుక ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. ఓసారి పరమేశ్వరుడు పార్వతీదేవి పైన ఆగ్రహంతో శపించాడట. దాంతో అమ్మవారు భూమిపైకి సామాన్యురాలిలా వచ్చి ఆ తరువాత ఈ ప్రాంతానికి చేరుకుని స్వామి కోసం తపస్సు చేసింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై మరిన్ని శక్తుల్ని ప్రసాదించాడట. అలా అమ్మవారు స్వామి చెంత జ్ఞాన ప్రసూనాంబగా కొలువుదీరిందట. శ్రీకాళహస్తీశ్వరుడు బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించిన ప్రదేశం కూడా ఇదే. అలాగే వశిష్ఠుడు, సాలెపురుగు, సర్పం, ఏనుగు, బోయవాడు అయిన కన్నప్ప, యాదవరాజులు స్వామి అనుగ్రహంతో మోక్షాన్ని అందుకున్నారని అంటారు. ఒకప్పుడు కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలిచేవాడు. అతడి భక్తిని పరీక్షించేందుకు ఓరోజు స్వామి తన కంటి నుంచి నెత్తురు కార్చాడట. అది చూసి కన్నప్ప వెంటనే తన కన్ను పీకి స్వామి కంటికి అతికించాడట. స్వామి రెండో కంటి నుంచి నెత్తురు కార్చడంతో కన్నప్ప ఏమాత్రం సందేహించకుండా తన రెండో కంటిని పీకి స్వామికి అమర్చాడట. ఆ భక్తికి మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై కన్నప్పకు ముక్తిని ప్రసాదించాడని కథ. అందుకే శ్రీకాళహస్తీశ్వరుడికి ముక్తిప్రదాత అనే పేరు వచ్చింది. నాలుగు దిక్కుల్లో దర్శనమిచ్చేలా శ్రీకాళహస్తి దక్షిణ కైలాసం. దీనికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ ఆలయాన్ని 1516లో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించాడు. ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటే దాదాపు 150 అడుగుల ఎత్తులో కనిపించే రాజగోపురం మరింత అద్భుతంగా కనిపిస్తుంది. శిల్పకళతో అలరారే ఈ క్షేత్రంలోని మంటపాలు, స్తంభాలన్నింట్లో నూరుకాళ్ల మంటపం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. అలాగే ఆలయ పరిసరాల్లో 36 తీర్థాలున్నాయని వాటిల్లో సహస్రలింగాలు, హరిహర, భరద్వాజ, మార్కండేయ, సూర్యచంద్ర తీర్థాలు ప్రధానమైనవిగా చెబుతారు. ఇక్కడున్న పాతాళగంగా లేదా సరస్వతీ తీర్థంలోని తీర్థాన్ని స్వీకరిస్తే నత్తి, మూగ సమస్యలు పోయి వాక్కు సిద్ధిస్తుందని ఓ నమ్మకం. క్షేత్రంలో స్వామితో పాటు వినాయకుడు, దక్షిణామూర్తి, అమ్మవారు ప్రధాన దేవతలుగా పూజలు అందుకుంటుంటే ఈ దేవతలు నాలుగు దిక్కులా కొలువుదీరి ఉండటం విశేషం. చిన్న బావిలో ఉండే పాతాళ గణపతి ఉత్తరాభిముఖంగా, మహాద్వారానికి ఎదురుగా దక్షిణముఖం వైపు దక్షిణామూర్తి దర్శనమిస్తారు. శ్రీకాళహస్తికి చేరుకునే భక్తులు ముందుగా 40 అడుగుల లోతులో ఉండే పాతాళ గణపతిని మెట్ల మార్గం ద్వారా వెళ్లి దర్శించుకుని తరువాత శ్రీకాళహస్తీశ్వరుడిని పూజిస్తారు. మూలవిరాట్టు ఇక్కడ పశ్చిమాభిముఖంగా కనిపిస్తాడు. అదయ్యాక జ్ఞాన ప్రసూనాంబ మందిరానికి వెళ్తారు.
ఆ తరువాత రాముడు, పరశురాముడు, ఇంద్రాది దేవతలు, సప్తర్షులు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ధర్మరాజులు ప్రతిష్ఠించిన శివలింగాలను చూడొచ్చు. పాతాళ గణపతితో పాటు వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు, వెంకటేశ్వరుడు, వరదరాజస్వామి తదితర దేవతలను దర్శించుకోవచ్చు. శంకరాచార్యులు ఈ ప్రాంతానికి వచ్చి స్ఫటికలింగం, శ్రీచక్రాలను ప్రతిష్ఠించాడని చెబుతారు. ఇవి ప్రత్యేకతలు. దేశంలోని ప్రముఖ శివాలయాలతో పోలిస్తే శ్రీకాళహస్తి విశేషాలు అన్నీ ఇన్నీ కావు. సాధారణంగా భక్తుడు భగవంతుడి పాదాల చెంత ఉంటాడు. కానీ ఇక్కడ స్వామి భక్తుడైన కన్నప్పకు కొండపైన ఆలయం ఉంటే కొండ కింద శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయం కనిపిస్తుంది. మహాశివరాత్రికి నిర్వహించే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కన్నప్ప ఆలయంలోనే చేస్తారు. ఇక్కడి శివలింగానికి ప్రాణమున్న శివలింగం అని పేరు. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగానే మూలవిరాట్టుకు దగ్గరగా ఏర్పాటు చేసిన వాయుదీపాలు ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తాయి. ఇతర శైవ క్షేత్రాలతో పోలిస్తే ఇక్కడ శివలింగాన్ని అర్చకులు కూడా తాకకుండానే పూజలు, అభిషేకాలు చేస్తారు. దాదాపు అన్ని ఆలయాలను సూర్య, చంద్రగ్రహణ సమయాల్లో మూసేస్తే ఇక్కడ మాత్రం అప్పుడు తెరిచే ఉంచుతారు. 27 నక్షత్రాలు, 9 గ్రహాలను మేళవించిన ప్రత్యేక కవచం స్వామికి అమర్చి ఉంటుంది. దీనివల్లే రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ స్వామి అధీనంలోనే ఉంటాయట. అందుకే ఈ క్షేత్రం రాహుకేతు శాంతిపూజలకు ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రంలో నవగ్రహాల మండపం ఉండదు. కేవలం శనీశ్వరుడికే ఓ మందిరం కనిపిస్తుంది. శని త్రయోదశి నాడు శనీశ్వరుడికి అభిషేకాలు చేయించేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఆలయానికి చేరుకుంటారు. ఆలయంలో ప్రధాన ఆకర్షణ శిఖర దర్శనం. ఇక్కడ ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిల్చుని స్వామి, అమ్మవారు, భక్త కన్నప్ప శిఖరాలను దర్శించుకుంటారు భక్తులు. కళ్యాణం కమనీయం. స్వామివారికి నిత్యం కర్పూర హారతి, క్షీరాభిషేకం, పచ్చ కర్పూరాభిషేకం, గంగాభిషేకం, రుద్రాభిషేకాలతో పాటు ఏడాది పొడవునా ప్రత్యేక ఉత్సవాలు ఉంటాయి. ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ఈ సమయంలో జరిగే ఊరేగింపు, రథయాత్ర, తెప్పోత్సవాలను చూసి తరించాల్సిందే. అలాగే స్వామి అమ్మవార్ల కళ్యాణం ఆలయంలో కాకుండా పట్టణం నడిబొడ్డున ఉండే పెళ్లి మండపంలో చేస్తారు. ఈ సమయంలోనే కొన్ని జంటలు సైతం స్వామి అమ్మవార్ల కళ్యాణంతో పాటు తమ పెళ్లి చేసుకోవడం ఇక్కడ తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ.
కార్తీకంలో ప్రతిరోజూ సాయంత్రం వెలిగించే ఆకాశదీపాన్ని చూసేందుకు, ప్రత్యేక అభిషేకాలు చేయించేందుకు, ఈ ప్రాంగణంలో దీపాలను వెలిగించి స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వేల సంఖ్యలో ఆలయానికి చేరుకుంటారు. తిరుపతికి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీకాళహస్తిని స్వామి అనుగ్రహం ఉంటేనే తప్ప ఎవరూ దర్శించుకోలేరని చెబుతారు.